స్వరూపంగా స్వామివారు ఇక్కడ మన ధామానికి వించేసి ఈ రోజున ఇప్పుడు ఇక్కడే ఉంటుంది. ఎప్పుడైనా తీసుకెళ్ళాలమ్మా, తీసుకెళ్ళండి త్వరగా. కడుపు నిండొచ్చేమో కానీ ఎన్ని గుడి కూడా తిన్నాడు. పక్కనే మన ఊరు వెంకట సుబ్బయ్య స్వామి ఉన్నాడు. పాయసం తెలుసు, దాని యొక్క మాధుర్యం తెలుసు, మాధుర్యం తెలుసు. మైసూర్ పాకిస్తానే బలేంద్ర. దాని యొక్క మాధుర్యం కావాలి అంటే అనేక రకాలైనటువంటి ప్రవలలు లేదు, సమిష్టిలో బలం ఉంది. బ్రాహ్మణుల తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అందరూ
నేత్రత్రయమై చతు గజముఖ షణ్ముఖ ప్రమద మధురై అద్వైతమే నాది యోగమై నీలయలేని కాలగమనమై.
డబ్బాలు వేయి ఒక రాయిని బట్టి రూపం యొక్క తత్వ అర్థ కాములు గోశాల నిర్వాహకులైనటువంటి ఈ యొక్క ధామము మన నైనా ఉన్న అర్చకుల్లో ఒకరు మనకు పిలిచినటువంటి భూమి మనకి ఇచ్చారు. వారు ఇవ్వడం వల్లనే మనం ఈ రోజు కార్యక్రమం జరుపుకుంటున్నాం. వారికి వారి కుటుంబానికి అందరికీ ఈ రోజున 27
ముహూర్తోస్తు శ్రీ ముహూర్తోస్తు.
స్వామి వారు గోవిందా
వల్లభ రామశ్చత్తనాగుణే గంభీరవారాన్నిదే కానే పుల్లారవిందేక్షణే సాధ్వేసే లవతే కాలం ముహూర్తే.
కంటే భద్రామి సుభగే సంజీవ శరదాం శతం మాంగళ్యధారణ ముహూర్త. జయ రమారమణ గోవిందా గోవిందా.
దేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదాద్రిగుం స్మరామి.
స్వామివారికి కన్యను దారపోస్తున్నటువంటి అందరూ దయచేసి వెళ్ళి కూర్చోవలసిందిగా కోరుకుంటూ ఉన్నాము. పేరు పేరున అందరూ కూర్చోవలసిందిగా ప్రార్థనతో కార్యక్రమం ప్రారంభిస్తాం. ఇక్కడ హరినాథ్ శర్మ ఎక్కడ ఉన్నా వచ్చి నిలబడండి. హరినాథ్ శర్మ గారు ప్లీజ్ welcome sir. Kodandarama Sharma గారు ప్రార్థనాపూర్వకంగా కార్యక్రమాన్ని శ్రీ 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 శివరామ
ఓం
కోదండరామ శర్మ గారు మన బ్రాహ్మణ సమాజంలో మన సంఘ అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఈ ధామము అఖిల భారత ఉత్తర క్రియా పుణ్యధామము అనే కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుకోవడానికి మేము స్థలం
వివాహానికి వాళ్ళు కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలి. అప్పుడే ఈ కులం సమాజంతో సంబంధం లేని.
ఈ భవన నిర్మాణానికి బ్రాహ్మణ
మరి ఇక్కడ మా ఊరు బాబ్జీ అని ఉన్నాడు. ఇక్కడ బాబ్జీ పిలుచుకొని వచ్చి, అరే మేమేదో మా కార్యక్రమాలు చేసుకునే దానికి ఒక మంచి స్థలం కావాలని అడిగింటే, ఇదంతా ప్రభుత్వ భూమి, ఏటిపురం పోగు భూమి, ఆ పక్క గోశాల ఒకటి పెట్టినాం, అది ఒక మంచి కార్యక్రమం. ఇక్కడ కూడా ఈ బ్రాహ్మణులకు ఇచ్చిన దానివల్ల వారి కార్యక్రమాలు జరుపుకునే దానికి ఇక్కడ ఉపయోగపడుతుంది అనే మంచి ఉద్దేశంతో అయిన వెంటనే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మీరందరూ అనుకోవచ్చు ఇది నా సొమ్ము అయితే కాదు, ప్రభుత్వం సొమ్ము, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి సంబంధించిన భూమి ఇది. అయినా కూడా వసతి కల్పిస్తాంలే, ఇక్కడ మంచి పని కార్యక్రమాలు చేస్తుంటారు, వాళ్ళ వలన గ్రామం కూడా మంచి వైపు మరుగుతుందని ఒక మంచి ఉద్దేశంతో ఇవ్వడం జరిగింది. కొంత కొంత ఒక 30% నిర్మాణం కూడా అయినట్టుంది. అతి త్వరలోనే పూర్తి చేసుకొని దీన్ని మళ్ళా ప్రారంభోత్సవానికి మమ్మల్ని అందరినీ పిలుస్తారని మేము ఆశిస్తున్నాం. కాబట్టి మన తెలంగాణ రాష్ట్రం అయినప్పటికీ కూడా మా మిత్రుడు సముద్రాల వేణుగోపాలాచారి గారు చాలా కాలమైంది మేమిద్దరం కలవక. కాబట్టి ఈ సందర్భంలో నేను ఆయన కలవడం కూడా జరిగింది. రాత్రి కలిసినాం, పొద్దున కలిసినాం, మళ్ళీ ఇప్పుడు కలుసుంటాం. ఎందుకంటే మేము ఆర్థికంగా ఏదో కోట్లు లక్షలు సంపాదించాలనే వాళ్ళం కాదు. కాబట్టి ఆయన అటువంటి వాడే, నిరాడంబర జీవితాన్ని గడిపిన వాడే. కాబట్టి ఆయనకు నాకు పక్క పక్క బెంచ్లోనే కూర్చొని మాట్లాడుకునే వాళ్ళు. శాసనసభ జరుగుతున్నా కూడా మా మాటలు మేము మాట్లాడుకుంటుండే వాళ్ళం. శివరామకృష్ణ గారు అంతే, ఏదైనా జరుగుతుంటే ఖాళీగా ఉంటే ఆయన సీటు పక్కన ఉంటే పోయి నేను కూర్చొని ఏదో మన పల్లెటూరు పరిస్థితులు అన్నీ మాట్లాడుకుంటాను. అటువంటి మంచి మిత్రులను ఈరోజు ఇక్కడ కలిసిన దానికి నేను చాలా గర్వపడుతున్నా, చాలా సంతోషిస్తున్నాను కూడా. అంటే ఇక్కడ మీరందరూ తక్కువ స్థాయి సమయంలోనే కొంత కొంత నిర్మాణాలు మరి మొదలుపెట్టి కొంతవరకు చేసి మరి పూర్తి స్థాయిలో దీనిని నిర్మాణం చేసి ప్రజలకు ఉపయోగపడుతుంది. ఏదైనా కూడా ప్రభుత్వం కానీ మనం కానీ చేసిపోతే మనదేం శాశ్వతం కాదు, అశాశ్వతమే. అశాశ్వతమైన టైంలో చేయగలిగే సత్తా, కెపాసిటీ మనకుంటే నాలుగు మంచి పనులు చేసిపోతే రాబోయే తరాల వాళ్ళకు ఉపయోగపడతాయి.
మన అందరం సంఘటితంగా ఉంటున్నాం. ఉండడానికి కారణమే ఈరోజు మీ అందరు కూడా రాక ఈరోజు ఇక్కడ మరి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించి మీ అందరినీ కూడా కలపాలి. కార్తీక మాసం పేరు మీద అందరూ కూడా కలిసి మన కష్ట సుఖాలు మాట్లాడుకొని గౌరవ శాసనసభ్యులు పెద్దలు పిలిపించుకొని మన కార్యక్రమాలు చేసుకుంటూ మనం కూడా ఈ జనజీవన స్థానంలో భాగస్వామ్యం కావాలన్న ఒక ఆలోచనతోటి మనం ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. మరి నా రిక్వెస్ట్ ఒకటి ఏంటంటే ఎప్పుడు ఈ సంఘటితంగా ఇట్లే ఉండాలి. ఎందుకంటే ఇందాక మిత్రులు వరదరాజులు గారు చెప్పారు, జ్ఞానం ఉంది, విజ్ఞానం ఉంది, ఆలోచన ఉంది, మనం చెప్తే ఒక ఇద్దరు ముగ్గురు వినే పరిస్థితి ఉన్నది. కానీ దాంతోపాటు పరశురాముడు ప్రీతి కనుక మనం ఇగో కూడా ఉంది చాలామందికి. అంటే వీరే గొప్పనా, నేను కూడా గొప్పనే, నేను తక్కువ అన్న ఆలోచన ఉన్నది, లేదని కాదు. ఆ ఉండటం వల్ల ఏంటంటే సమాజంలో ఇతర వర్గాల వారు, ఇతర కులాల వారు ఎంతైతే ఆర్థికంగా ప్రభుత్వ పరంగా ఎదుగుతున్నారో బ్రాహ్మణ సమాజం ఎదగటం లేదు. ఎందుకంటే ఆ ఒకే ఒక కారణం ఇగో వల్ల. మళ్ళీ మనం ఆలోచన, ఈరోజు వరదరాజులరెడ్డి గారు వచ్చిండ్రు, మీ అందరి కోరిక మేరకు ఇప్పుడు ప్రభుత్వ స్థలమైనా కూడా శాసనసభ్యుల ద్వారా ప్రభుత్వం ఇస్తుంది కనుక, ఈరోజు అధికార పార్టీ శాసనసభ్యులు ఉన్నారు కనుక మనకు అవకాశం వచ్చింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో మరి గతంలో ఏదైతే బ్రాహ్మణ పరిషత్తును బీసీలలో కలపటము గత ప్రభుత్వాలు, ఇప్పట్లో కాకుండా సపరేట్గా బ్రాహ్మణ పరిషత్ ఏర్పాటు చేయాలన్న డిమాండ్ కూడా మొన్న వీళ్ళందరూ కలిసినప్పుడు, మరి నేను కూడా చంద్రబాబును కలిసినప్పుడు కూడా ముందు పెట్టాము. కనుక అది కూడా త్వరలో బ్రాహ్మణ పరిషత్ ఏర్పాటు అవుతుంది రాష్ట్రంలో తప్పకుండా. మరి ఇక్కడ అపరకర్మలకు ఏదైతే భవనం ఈ రోజు ఉందో, మరి రాబోయే రోజుల్లో ఆర్థికంగా ఈ రాష్ట్రం కొంచెం మార్చి తర్వాత ఇంప్రూవ్ అయితే నేను వరదరాజులరెడ్డి గారిని కోరుతున్నాం, అపరకర్మలకు ఏ విధంగా అయితే మీ భూమి ఇచ్చారో ఎమ్మెల్యేలకు ఫండ్ ఇస్తే దాన్ని కూడా కొద్దిగా ఇచ్చేస్తే తొందరగా కంప్లీట్ అయిపోతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు లెటర్ రాయండి, మనం కూడా కలిసి ఒకసారి ముఖ్యమంత్రికి, ఎందుకంటే ఈ రాయలసీమలో అనుకుంటే అపరకర్మలకు బిల్డింగ్ ఇప్పటిదాకా లేదు. ఫస్ట్ బిల్డింగ్ ఇక్కడనే అవుతుంది, అది the credit goes to పెద్దలు వరదరాజులరెడ్డి గారికి. కనుక సీనియర్ శాసనసభ్యునిగా తప్పకుండా ముఖ్యమంత్రికి అత్యంత సన్నిహితుడుగా ఉన్న వరదరాజులరెడ్డి గారు తప్పకుండా ఎమ్మెల్యే ఫండ్ నుంచి కూడా మీకు తోచిన అమౌంట్ కూడా దానికి ఇస్తే ఆ బిల్డింగ్ త్వర త్వరగా అవుతుంది. మరి మీరు లెటర్ రాయండి, మేము కూడా ఆదివారం ఎప్పుడన్నా కలిసినప్పుడు, బాబు గారిని కలిసినప్పుడు మేము కూడా అందరం తెలుగుదేశం పక్షులమే. తర్వాత తర్వాత మారిన పరిస్థితుల్లో వేరే పార్టీలకు పోయినా కానీ సైకిల్ బ్యాచ్ మా అందరిది కూడా. కనుక తప్పకుండా ఆ సన్నిహితం ఉన్నది, ఇంకా ఇంటిమేషన్ ఉన్నది. దాంతోపాటు ఇక్కడ మేము వచ్చినందుకు నా తరఫున కూడా తప్పకుండా ఈ భవనం పూర్తయ్యే విధంగా నేను కూడా శాయశక్తి ప్రయత్నం చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి హైదరాబాద్లో ఉంటున్న మన వాళ్ళు ఎవరైనా బ్రాహ్మణ యువతి యువకులు ఉంటే మన వాళ్ళు బీటెక్ పాస్ అయ్యి కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, సైబర్ టెక్నాలజీ కానీ, రోబోటిక్స్ కానీ, అదేవిధంగా డాటా ఆన్లైన్ కంప్లీట్ చేసిన పిల్లలు ఎవరైనా ఉంటే కూడా మరి మీరు ఇంటర్వ్యూకి అటెండ్ కండి. ఒక మాట మాకు చెప్తే మనం అక్కడ సెక్రటరీకి చెప్పేసి నా శాయశక్తులు వాళ్ళు సెలెక్ట్ అయ్యే విధంగా నేను తప్పకుండా ప్రయత్నం చేస్తానని చెప్పి మనవి చేస్తూ, మనకి హైదరాబాద్లో ఇంకేమైనా ఇబ్బందులు ఉంటే అటు రెవెన్యూ ద్వారా కానీ పోలీసు ద్వారా కానీ, ఇప్పుడు ఎందుకంటే అధికార పార్టీలో ఉన్నాం కనుక మా మాట నడుస్తుంది, మంచి పేరే ఉన్నది ఇప్పటివరకు అని చెప్పినట్టు కనుక ఆ పేరుతోటి మన కార్యక్రమాలు మీరు పెట్టిన అప్లికేషన్ రొటీన్ అయినప్పటికీ కూడా మేము చెప్తే ఒక 2 రోజులు ముందు అవుతుంది అంతే. అందుకని అటువంటి పనులు ఏమున్నా కూడా దయచేసి, ఎందుకంటే మనం చాలామంది మియాపూర్ కానీ, ప్రగతి నగర్ కానీ, కూకట్పల్లి కానీ, ఉప్పల్ కానీ, అదేవిధంగా బోడుప్పల్లో చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఎన్నికలకు మేము తిరుగుతుంటాం కనుక మన వాళ్ళు ఎవరున్నా సరే దయచేసి సంప్రదించవచ్చు. స్థానిక బ్రాహ్మణుల దగ్గర కానీ మన జ్వాల దగ్గర కానీ నంబర్స్ ఉంటాయి, తప్పకుండా సంప్రదించవచ్చు ఎంతవరకు వీలున్నంత వరకు. ఎందుకంటే భాషాపరంగా వేరైనప్పటికీ కూడా రెండు రాష్ట్రాలు ఒకటే, మరి ముఖ్యంగా బ్రాహ్మణత్వం అంతా ఒకటే. ఇక్కడ ఇట్లా ఐక్యంగా అంటున్నాం ఈరోజు, ఎక్కడన్నా బ్రాహ్మణుడే. ఎందుకంటే ఇటువంటి రకంగా ఉంటే ముందు ముందు ఎవరు మనం ఆదరించరు. ఈవెన్ ఇప్పుడున్న ఆచారాలు కూడా తక్కువ అయ్యే అవకాశాలు ఉంటాయి, జనరేషన్ కూడా కనపడే పరిస్థితి ఉండదు. కనుక ఐక్యత ఖచ్చితంగా ఉండాలి. ఐక్యత ద్వారా ఆర్థికంగా డెవలప్ కావాలి. మన ప్రభుత్వ పరంగా మరి అన్ని ఫలాలు కూడా తప్పకుండా ఇతర కమ్యూనిటీలు ఏ విధంగా ఉపయోగించుకుంటున్నాయో మనం కూడా ఈరోజు అదే విధంగా ఉపయోగించుకోవాలని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ, మరొకసారి ప్రొద్దుటూరిలో మరి ఇటువంటి అపర కర్మలకు బిల్డింగ్ ఇచ్చి మరి ఈరోజు మనల్ని గౌరవించినందుకు మనం ఎప్పుడు కూడా మరి బ్రాహ్మణ హితులం కనుక, సర్వజన సుఖినోభవంతు అంటాం కనుక అందరూ బాగుండాలని ఆలోచన మనకు ఉంటుంది కనుక పెద్దలు వరదరాజులరెడ్డి గారు కూడా ముందు ముందు మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ మరి ఈ సందర్భంగా కలిసిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై బ్రాహ్మణ.
మొట్టమొదటగా ప్రత్యేకంగా ఈ 12 ఎకరాల్లో ఈ ధామం కట్టడం అనేది ఇదే మొట్టమొదటిసారి. ఎక్కడన్నా ఉన్నా కాలువ ఒడ్డున ఒక 100 గజాల్లోనో 200 గజాల్లోనో అట్లా ఉంది తప్పితే ఇంత పెద్దగా ఇంత విశాలమై రాయలసీమంతా ఉపయోగించుకోవడానికి ఇది ఉపయోగపడే అవకాశం ఉంది కాబట్టి దీన్ని ఉపయోగించుకుంటారని చెప్పి ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటూ దీనికి సహకరించిన శాసనసభ్యులకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మన రీసెంట్గా అంటే ఎక్కడ విభేదాలు అనేవి మన బ్రాహ్మణ సంఘంలో అయితే ప్రొద్దుటూరులో ఎక్కడ లేవు. కానీ కాకపోతే ఈ వారంలోనే 3 ఈ వనభోజ కార్యక్రమాలు జరిగినందువల్ల, ఆదివారము సోమవారము ఈ రకాలు జరిగినందువల్ల కొంతమంది రాలేకపోయి ఉండొచ్చు. కానీ ఇక్కడ వచ్చిన 300 మంది అంటే 300 ఇంటూ 4 ఖచ్చితంగా ఇంటి సభ్యుల తరపున ఒకరు అటెండ్ అయ్యి ఉంటారు. కాబట్టి అటువంటి ఇబ్బందులు అయితే ఏమి లేకుండా మనం ముందుకెళ్తామని 100% పెద్దవాళ్ళకి ప్రామిస్ చేస్తూ, ఇది దీని ముగింపు తర్వాత ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని కూడా మీరందరూ కూడా అతి త్వరలోనే చూస్తారని, దీంట్లో సంకల్పము ఆ 27 మంది చేసినటువంటి సంకల్పం చాలా గొప్పది, చిన్న సంకల్పం కాదు అది.
ఇందాక పూజా కార్యక్రమం చేసేప్పుడు స్వామివారు చాలా గొప్ప చెప్పారు, హైటెక్ స్వామి గారు. కాకపోతే చిలకూరు అటువంటి ప్రదేశాలు ఉంటారు కాబట్టి అందరికీ అర్థమయ్యే భాషలో చెప్పారు. ఇందాక కూడా నాకు అర్థమైంది. ఇప్పుడు ఉత్తర క్రియ కార్యక్రమానికి సంబంధించి మా నాన్నగారు అదే సలహాదారులుగా ఉన్నారు. ఆయన 1 లక్ష రూపాయల డొనేషన్ ప్రకటించారు. కానీ ఉత్తర క్రియలు అనేవి అంటే నాకు ఇందాక కూర్చున్నప్పుడు మీరు మాట్లాడిన మాటల్లో అందరికి కావాల్సిందే. ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు కూడా ఈ కార్యక్రమాలు చేయాల్సిందే. ఒకరికి ఇస్తాం స్వామి అంటే కుదరదు వాస్తవం చెప్పాలంటే. సో ఒక టికెట్తో నాలుగు సినిమా, ఒక నలుగురు సినిమా చూస్తామంటే కుదరదు. కాబట్టి నాకు ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత నా మనసులో వచ్చిన ఆలోచన, నా తరపున కూడా 1,00,000 రూపాయలు నేను ప్రకటిస్తున్నాను. మా అమ్మగారి తరపున 1,00,000 రూపాయలు ప్రకటిస్తున్నాను. నా భార్య తరపున 1,00,000 రూపాయలు ప్రకటిస్తున్నాను. నా కొడుకు తరపున కూడా 1,00,000 రూపాయలు ప్రకటిస్తున్నాను.
కామరాజు వంశాభివృద్ధిరస్తు.
Thank you అండి. మేము నలుగురం వచ్చాం, ఖచ్చితంగా మన బాధ్యత. 5 మంది ఉన్నాము, 5 మందికి 5 లక్షలు. ఎందుకంటే ఉత్తర క్రియలను అందరికీ చేయాల్సిన కార్యక్రమాలే. చాలా చాలా గొప్ప సంకల్పం మీద మీరు చేసింది. కానీ తప్పకుండా ఇదే కాదు, నేను ఎందుకు చెప్తానంటే ఒక బ్రాహ్మణుడికి ఉండేంత అడ్వాంటేజ్ ఈ భూమి మీద ఎవరికి లేదని మాత్రం మనస్ఫూర్తిగా చెప్పగలను. రోజు బయటికి రండి, మనకుండే అగ్రహాలు ఎవరికి ఉన్నాయండి? ఒక సెంట్ ఈరోజు 20 లక్షలు తక్కువ లేదు. ప్రొద్దుటూరులో 20 సెంట్లు అంటే 4 కోట్ల రూపాయలు ఆస్తి పరుడు ఈరోజు. కానీ ఏమీ తెలియని విధంగా కూర్చుంటున్నాం. కాబట్టి నేను చెప్పింది ఒకటే, మొన్న మీటింగ్లో కూడా సింగిల్ విండో సిస్టమ్ తీసుకొని వద్దాం బ్రాహ్మణ సంఘంలో. ఏ సమస్య అయినా పర్లేదు, నెలలో ఒక పూట కానీ పెద్దవాళ్ళ దగ్గర కలిసి మన దృష్టికి తెస్తే, మొన్న నేను పుట్టిన అదృష్టం గడియారం వెంకటశేషాస్త్రి గారి ఇంట్లో నేను పుట్టిన 6 నెలల బిడ్డప్పుడు వారి ఇంట్లో ఉన్నాను. ఆయన ప్రొద్దుటూరుకి 8 సంవత్సరాలు ఎమ్మెల్సీగా చేశారు, 2 పర్యాయాలు. వాళ్ళ అబ్బాయి కూడా ప్రభాకర్, వాళ్ళ మనవరాలు కూడా ఉన్నారు ఇక్కడ ప్రభాకర్ గారు. సో మా ఇంటికి మొన్న వచ్చారు. అంటే మేము కూడా ఈ ఊరికి వచ్చి 49 సంవత్సరాలు అవుతా ఉంది. సో ఆయన కాంస్య విగ్రహం పెట్టడానికి ఇబ్బంది కలిగేది వాస్తవంగా, చాలా ప్రయత్నాలు చేశారు వాళ్ళు. కానీ ఎందుకో మనకు ఒక కార్యక్రమాల్లో వస్తే ఇమీడియట్గా నేను పెద్ద ఆయన వరదాటి గారి దగ్గరికి ఒక చిన్న లెటర్ రూపంలో తీసుకుని వెళ్ళాను. అది ఇంచుమించుగా ఒక వారం రోజులు వాళ్ళ కార్యరూపం దాల్చబోతోంది ప్రొద్దుటూరులో అని చెప్పడానికి చాలా గర్వపడుతున్నాను. ఈ సభాముఖంగా వరదాటి గారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఇది ఒక మహత్కార్యం. ఉత్తర క్రియలు అనేది బ్రాహ్మణ్యమే కాదు, సర్వజనైనికమైనటువంటి కార్యక్రమం. అంటే ప్రతివాడు చనిపోతాడు. పుట్టిన ప్రతి మానవుడు ఎవడైతే పుడుతున్నాడో వాడు జాతస్య మరణం ధ్రువం, చనిపోవాల్సిందే. చనిపోయిన వానికి వారి వారి కులానుసారము లేదా వారి మతానుసారము ఆ ఉత్తర క్రియలు జరుపుతూనే ఉన్నాం. స్థలము భగవంతుని ప్రేరణతో వరదరారెడ్డి గారు, నంజాల కుటుంబీకులు అందరూ కూడా భగవత్ స్థలమే అయినా, గవర్నమెంట్ స్థలమే అయినా మనకి ఇచ్చినది మనం సద్వినియోగం చేసుకోవాలి. ఎప్పుడు అనుకున్న ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలి. దానికి ఒక నిర్దిష్టమైన ఒక ప్రణాళికను ఏర్పాటు చేసుకోవాలి. ఏదో అవుతుంది, ఎప్పుడు అవుతుంది అంటే అటు కుదరదు. ఎప్పుడు ఏది కాదు. ఈ సంవత్సరంలోగా కావాలి లేదా ఈ 18 నెలల్లో కావాలి అని ఒక ప్రణాళిక, దానికి కావాల్సిన వ్యయం ఎంత, ఎంత మన దగ్గర ఉంది, ఎట్లా సమకూర్చుకోవాలి, ఈ ప్లాన్లన్నీ చేసి ఈ కుమార్ లాంటి వాళ్ళు, బాబ్జీ ప్రధానంగా దీనికి కారణకర్త బాబ్జీ అన్నాడు. వరదరాజులరెడ్డి గారిని ఆశ్రయించి ఈ స్థలం సేకరించే దాంట్లో ప్రధాన పాత్ర పోషించిన బాబ్జీ గారు కానీ అందరూ తెలిసిన వాళ్ళే. రాము ఇక్కడ ఉన్నాడు, అందరూ నాకు తెలిసిన వాళ్ళు. మీ అందరికీ భగవంతుడు మంచి సద్బుద్ధిని కలిగించాలని, దానికి తగిన ప్రేరణ కల్పించాలని, ఈ కార్యక్రమం త్వరగా జయప్రదం కావాలని, నేను ఉండగానే ఈ కార్యక్రమాన్ని నేను మళ్ళీ చూడాలని ఆశిస్తూ మీకందరికీ మమ్మల్ని పిలిచినందుకు మా హృదయపూర్వకమైనటువంటి ఆశీస్సులు అందజేస్తూ శుభం భూయాత్. హరి ఓం.